మెగాస్టార్ Chiranjeevi వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. కుమారుడు రామ్ చరణ్తో పోటీపడి మరీ సినిమాలు చేస్తున్న Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. తాజాగా మెగాస్టార్ Chiranjeevi ఇటీవల చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. ఓ సినిమా వల్ల తాను చాలా నష్టపోయానని తెలిపారు. Chiranjeevi ఎన్నో వైవిధ్యమైన పాత్రలలో నటించారు. మెగాస్టార్ Chiranjeevi నటించిన హిస్టారికల్ మూవీ సైరా నరసింహారెడ్డి. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఈ సినిమా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవితం ఆధారంగా తెరకెక్కింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను బాగానే ఆకట్టుకుంది. సైరా నరసింహారెడ్డి సినిమాను కొణిదెల ప్రొడక్షన్ బ్యానర్పై mega power star Ram Charan నిర్మించారు. ఈ సినిమా తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో కూడా రిలీజ్ అయింది. అయితే అన్ని భాషల్లో ఈ సినిమా వర్కౌట్ కాలేదు. కొన్ని చోట్ల ఈ సినిమాకు నష్టాలొచ్చాయి. మెగాస్టార్ మాట్లాడుతూ సైరా నరసింహారెడ్డి సినిమా నష్టాలు మిగిల్చిన మాట వాస్తవమే అన్నారు. అలాగే చిరు మాట్లాడుతూ తాను చాలా సినిమాలు చేశానని, ఎన్నో వైవిధ్యమైన పాత్రలలో నటించినా స్వాతంత్ర సమరయోధుడిగా నటించాలని చాలా కోరికగా ఉండేదన్నారు. అందుకు చాలా కాలంగా ఎదురుచూసిన తనకు సైరాతో ఆ కోరిక తీరిందని తెలిపారు. ఆ సినిమా రెండు రాష్ట్రాల్లో అంతగా ఆకట్టుకోలేకపోయింది. మిగిలిన భాషల్లో పర్లేదనిపించుకుంది. దాంతో మాకు నష్టాలొచ్చాయి. గతంలో కూడా రుద్రవీణ అనే సినిమా చేశా. ఈ సినిమాకు మంచి పేరొచ్చింది. కానీ డబ్బులు మాత్రం రాలేదు. ఈ సినిమాకు తమ్ముడు నాగబాబు నిర్మాతగా వ్యవహరించారు. అందుకే నా సంతృప్తి కోసం సినిమాలు చేయకూడదు అని నిర్ణయించుకున్నా అని అన్నారు Chiranjeevi.